ఈ సతీష్ కుమార్ అని కోట్ల మొత్తం కబ్జా చేసుకున్నారు. మొత్తం హ్యాండ్ ఓవర్ చేసేసుకోండి, మీరు గవర్నమెంట్ తీసేసుకోండి. సతీష్ కుమార్ ఆయనకి నెలకు లక్ష రూపాయలు జీతం ఇవ్వండి, సరిపోదండి. తిండికి కారు గీరు సరిపోతుందండి. ఒక కారు ఇవ్వండి, లక్ష రూపాయలు జీతం ఇవ్వండి. అవన్నీ కబ్జా చేసుకొని అక్కడ వచ్చే మొత్తం డబ్బులు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం తీసుకోండి. గుళ్ళ నుంచి ఎట్లా తీసుకున్నారు, చర్చిల నుంచి తీసుకోండి, మసీదుల నుంచి వచ్చే కలెక్షన్లన్నీ తీసుకోండి. అప్పుడు నిజంగా సెక్యులర్ దేశం అవుతుంది ఇది. ప్రేక్షకులందరికీ నమస్తే. మన భారతదేశం సెక్యులర్ దేశం అంటారు. సెక్యులర్ అంటే ఒక ప్రభుత్వం అన్ని మతాలను సమానంగా చూడడము, లేదంటే అన్నిటినీ గౌరవించడము అనే ఒక మాట చెప్తారు. లేదు, అన్ని మతాలకి సమానంగా చూడాలి, అంతే దూరంగా ఉండాలి. అంటే స్టేట్కి అంటే ప్రభుత్వానికి మతానికి సంబంధం ఉండకూడదు, అది సెక్యులర్. పోతే ఈ సెక్యులర్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది అంటే యూరోప్ నుంచి వచ్చింది. ఆ కాలంలో అంటే పూర్వకాలంలో ఈ క్రైస్తవ మతాధికారులు రాజ్యంలో రాజ్యపాలనలో జోక్యం చేసుకునేవాళ్ళు. ఏ రాజు పరిపాలించాలో కూడా వాళ్ళే డిసైడ్ చేసేవాళ్ళు, అంటే అంత పవర్ఫుల్ అయ్యేవాళ్ళు. అప్పుడు ఈ కాన్సెప్ట్ ఆఫ్ సెక్యులరిజం వచ్చింది అని అంటారు. అయితే మరి అక్కడ చెప్పబడిన సెక్యులరిజం భారతదేశానికి వర్తిస్తుందా అంటే వర్తించదండి. ఎందుకంటే మన దేశంలో రాజులే పాలించేవాళ్ళు, వాళ్ళు ధర్మాన్ని కలిగి అందరినీ సమానంగా చూసేవాళ్ళు. ఒక వెయ్యి సంవత్సరాల క్రితం మన దేశంలో ఏ మతాలు లేవు, అంటే పరాయి మతాలు, మ్లేచ్ఛ మతాలు లేవు. ఒకటే మతం ఉంది, దాని నుంచి వచ్చిన జైనిజం, బుద్ధిజం ఇలాంటివి ఉన్నాయి. అందరూ కలిసిమెలిసే ఉన్నారు, చర్చలు చేసుకున్నారు, ఒకరినొకరును గౌరవించుకున్నారు. అయితే ఇప్పుడు ఈ దీని గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నాను అని అంటే, మన భారతదేశంలోనే సెక్యులరిజం అనే పదాన్ని బలవంతంగా మన రాజ్యాంగంలో ఇరికించిన కొన్ని పొలిటికల్ పార్టీలే ఈరోజు ఏం మాట్లాడతాయి అంటే, సనాతన ధర్మాన్ని సమూలంగా నిర్మూలించాలి, హిందువులు అనేవాళ్ళు గుళ్ళకెళ్ళి అమ్మాయిలని వెక్కిరిస్తారు, అందుకే వెళ్తారు. ఒక పెద్ద ఆయన వచ్చి మన కుంభమేళా జరుగుతుంది కదా, అక్కడికి వెళ్ళి నీళ్ళలో మురిగితే ఆకలి ఏమన్నా పోతుందా, ఏమన్నా లాభం ఉంటుందా అని మాట్లాడారు. చాలా బాగుంది. అయితే ఒక రెండు రోజుల క్రితమే వచ్చిన న్యూస్ ఏంటంటే, హిమాచల్ ప్రదేశ్ నుంచి ఒక న్యూస్ వచ్చింది. అక్కడ సుఖ్విందర్ సింగ్ సుఖు అని చీఫ్ మినిస్టర్ ఉన్నారు. ఈ రాష్ట్రము కాంగ్రెస్ పాలనలో ఉంది. వీళ్ళు రాజ్యం అంటే వీళ్ళు అధికారంలోకి రావడానికి రకరకాల స్కీమ్లు అనౌన్స్ చేశారు. దాంట్లో ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కూడా ఒకటి ఉంది. అంటే రిటైర్ అయిన వాళ్ళకి వాళ్ళు మరణించేంత వరకు పెన్షన్ ఇచ్చుకుంటూ పోవడం. ఇది కొంచెం యాక్చువల్గా అయితే కష్టం అండి ఇంప్లిమెంట్ చేయడము, ఎందుకంటే ఫండ్స్ అనేది ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయి, ఇంకా ఎన్నో ఉన్నాయి. సో ఈ ప్రభుత్వం, హిమాచల్ ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళ కంట్రోల్లో ఉన్న గుళ్ళు ఏవైతున్నాయో వాళ్ళకి లెటర్లు రాశాయి. ఇది రిక్వెస్ట్ కాదండి, ఇది ఆర్డర్. రాసి ఏమన్నాయంటే, మీ ఫండ్స్ మాకు ఇస్తే మేమేదో ఆర్ఫనేజ్ స్కీమ్ ఉంది దాన్ని నడిపిస్తామని. అంటే పరిస్థితి ఎలా వచ్చింది చూడండి. ఈ స్కీముల కోసం, ఫ్రీబీల కోసం టెంపుల్ల నుంచి అడుక్కుంటున్నారు ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వాలు. ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వాల వల్ల, ఈ వెల్ఫేర్ స్కీమ్ల వల్ల రకరకాల ఫైనాన్షియల్ స్ట్రెయిన్స్ వస్తున్నాయి. మనం అది కర్ణాటకలో చూసాం, మన తెలంగాణలో కూడా చూస్తున్నాం. అంటే దోచి పెడుతూ ఉంటారు. ఆ దోచి పెట్టేది ఏమన్నా జాబ్ని, ఆపర్చునిటీని క్రియేట్ చేస్తుంది అంటే ఏం చేయదు, ప్రజల్ని సోమరిపోతుల్ని చేస్తుంది. సరే, ఇక్కడ సుఖ్విందర్ సింగ్ సిక్కు గారి ప్రభుత్వం ఏదైతుందో టెంపుల్స్ని అడుక్కుంటుంది. అంటే మరి టెంపుల్స్ని ఎందుకు అడగాలండి? మసీదులను, వక్త్ బోర్డులను కూడా అడగొచ్చుగా, లేకుంటే గురుద్వారాలను అడగొచ్చుగా, చర్చిలను అడగొచ్చుగా. ఓన్లీ గుళ్ళని ఎందుకు అడగాలి? అది కాదండి, అది సెక్యులరిజం ఎలా అవుతుందండి? హిందువులని తిట్టాలి, తిడుతూ ఉండాలి, కానీ టెంపుల్స్ నుంచి డబ్బులు తీసుకోవాలి, అది సెక్యులరిజం. సెక్యులరిజం అక్కడితో ఆగదండి. వక్ఫ్ బోర్డ్ అని కోట్ల కోట్ల ఆస్తులు దోచిపెట్టొచ్చు, హజ్ హౌజులు వాళ్ళకి ప్రభుత్వ ఖజానా నుంచి కట్టొచ్చు. ఇది మన దేశంలో ఉన్న సెక్యులరిజం. నాకు అర్థం కాదు, ఎవరినైతే తిడుతున్నావో వాళ్ళనే బిచ్చం అడుకుంటావా? అలా చేయడానికి కొంచెం అన్నా సిగ్గుశరం ఉంటే బాగుంటుంది కదా. అయితే మరి కేవలం హిందువులని, హిందూ టెంపుల్స్నే దోచుకోవడం ఏంటి? ఇప్పుడు ప్రభుత్వం అనేది సెక్యులర్ అన్నావు, ఒప్పుకున్నా. మరి కేవలం గుళ్ళని మాత్రమే నీ కంట్రోల్లో పెట్టుకోవడం ఎందుకు? ఎందుకంటే ఈ ఎండోమెంట్ యాక్ట్ దేవాదాయ ధర్మదాయ శాఖ అని పెట్టుకున్నారు కదా, ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచే వచ్చింది నెహ్రూ గారి టైంలో. అంటే టెంపుల్స్ని మాత్రం ప్రభుత్వాలు కంట్రోల్లో పెట్టుకోవచ్చు, కానీ వక్ఫ్ బోర్డులు కానీ చర్చిలు కానీ ఇతర సంస్థలు మాత్రం గవర్నమెంట్ కంట్రోల్లో ఉండవు. మరి ఇదేం సెక్యులరిజమో నాకు అర్థం కాలేదు. మళ్ళీ డబ్బులు అవసరం పడినప్పుడు టెంపుల్ నుంచి దోచుకోవచ్చు, కానీ హజ్ హౌజుల నుంచి లేకుంటే వక్ఫ్ బోర్డుల నుంచి మాత్రం అడుక్కోలేదు.
అంటే ట్యాక్స్ ఏదైతే కడతారో జనాలు ఆ డబ్బులు తీసుకుపోయి వక్ఫ్ బోర్డులకి దోచిపెట్టొచ్చు. కానీ వీళ్ళకు డబ్బులు అవసరమైనప్పుడు మాత్రం టెంపుల్ నుంచి అడుక్కుంటారు. ఇది ఏమి సెక్యులరిజం అండి, నాకు అర్థం కాదు. సో నేను ఒక సజెషన్ ఇస్తానండి, ఒకటే సజెషన్. అదేంటంటే మీరు టెంపుల్లని రిలీజ్ చేసేయండి, టెంపుల్లని హిందువులకి ఇచ్చేయండి. ఎందుకంటే సెక్యులర్ దేశం కదా. సెక్యులర్ దేశంలో ప్రభుత్వానికి మతానికి సంబంధం ఉండకూడదు. ఉండకూడదు అంటే ఏం చేయాలి? గుళ్ళన్నీ హిందువులకి ఇచ్చేయాలి. సో హిందూ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, వాళ్ళు ఒక కమిటీ ఫామ్ చేస్తారు, వాళ్ళకి ఇచ్చేయాలి. కానీ ఇవ్వదండి. కోర్టుకు కూడా వెళ్ళారు రెండు రెండు వేల పన్నెండులో వెళ్ళి మా గుళ్ళను రిలీజ్ చేయండి అంటే అది హియరింగ్కి కూడా రాదు కోర్టు కేసు. కానీ టెర్రరిజం చేసిన టెర్రరిస్ట్ కోసం మూడు గంటలకు రాత్రి కోర్టు ఓపెన్ అవుతుంది. సెక్యులర్ దేశము, ఎంత గొప్ప దేశము మనది. సరే, ఇప్పుడు ప్రభుత్వము గుళ్ళ నుంచి డబ్బులు దోచుకోవచ్చు, ఆ గుడికున్న పొలాలని పేదలకు పంచొచ్చు, మరి వక్ఫ్ బోర్డు కూడా పేదలకు పంచొచ్చుగా. మళ్ళీ ప్రాబ్లం అండి ఇది, సెక్యులరిజం మధ్యలో వస్తుంది. అలా చేస్తే మన ప్రభుత్వాలు కమ్యూనల్ అయిపోతాయి. హిందువులను దోచుక తినొచ్చు, హిందువులను కొట్టొచ్చు, తన్నొచ్చు, కానీ ముస్లింలను ఏమనొద్దు, క్రిస్టియన్లను ఏమనొద్దు. ఇది సెక్యులర్ దేశం. సెక్యులరిజం అంటే ఏదో మీకు అర్థమవుతూ ఉండాలి. అయితే నేను కూడా ఒక సజెషన్ ఇస్తానండి, మీరు కూడా ఏం చేయండి అంటే ఎట్లాగో గుళ్ళను వదలరు కాబట్టి చర్చిలను ఈ సంస్థ వక్ఫ్ బోర్డు మొత్తం గవర్నమెంట్ ఆధీనం చేసుకోండి. వక్ఫ్ బోర్డుని క్యాన్సిల్ చేసేయండి. ఆ భూములు ఉన్నాయి కదా, అవన్నీ మీరే తీసేసుకోండి. తీసేసుకొని ఎట్లాగో మీకు వెల్ఫేర్ స్కీమ్లు పెడుతున్నారు కాబట్టి మీరు ఏం చేయండి అంటే వక్ఫ్ బోర్డులని ఆ ల్యాండ్లన్నీ అమ్మేసేయండి. అమ్మేసి స్కీములు నడిపియండి, బెస్ట్ కదా, ఏ టెన్షన్ లేదు, వచ్చే డబ్బులు వస్తాయి. తొమ్మిది లక్షల ఎకరాలు ఉన్నాయండి వక్ఫ్ బోర్డు ఆస్తులు, అమ్మితే మస్తు డబ్బులు వస్తాయి, స్కీములు నడుస్తాయి. అంతేకాదు ఇప్పుడు చర్చిలు ఉన్నాయి, దశమ భాగాలతో దోచుకుంటున్నారు కోట్ల కోట్ల డబ్బులు. మీరు ఏం చేయండి అంటే పాస్టర్లను అక్కడే పెట్టండి. పాస్టర్లను అక్కడే పెట్టి వాళ్ళు కష్టపడుతున్నారుగా, బైబిల్ చెప్తున్నారు కదా, నెలకు ఒక లక్ష రూపాయలు జీతం ఇవ్వండి. ఇప్పుడు మన తెలంగాణలోనే చాలామంది ఉన్నారు, ఈ సతీష్ కుమార్ అని కోట్ల మొత్తం కబ్జా చేసుకున్నారు, మొత్తం హ్యాండ్ ఓవర్ చేసేసుకోండి, మీరు గవర్నమెంట్ తీసేసుకోండి. సతీష్ కుమార్ ఆయనకి నెలకు లక్ష రూపాయలు జీతం ఇవ్వండి, సరిపోదండి. తిండికి కారు గీరు సరిపోతుందండి. ఒక కారు ఇవ్వండి, లక్ష రూపాయలు జీతం ఇవ్వండి. అవన్నీ కబ్జా చేసుకొని అక్కడ వచ్చే మొత్తం డబ్బులు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం తీసుకోండి. గుళ్ళ నుంచి ఎట్లా తీసుకున్నారు, చర్చిల నుంచి తీసుకోండి, మసీదుల నుంచి వచ్చే కలెక్షన్లన్నీ తీసుకోండి. అప్పుడు నిజంగా సెక్యులర్ దేశం అవుతుంది ఇది.
ఇంకోటి, ఒకవేళ చర్చిలలో పాస్టర్లు సరిపోతలేరు అనుకోండి, మాలాంటి వాళ్ళని పిలవండి, మేము సండే సండే వచ్చి బైబిల్ చెప్తాం. ఎందుకంటే ఈ పాస్టర్ల కంటే మేము చాలా బెటరు, ఇంకా బాగా చెప్తాం మేము. నెలకు ఒక లక్ష రూపాయల శాలరీ ఇవ్వండి, to and fro convenience allowance లాగా, బాగుండదా? కానీ ఇలా చేయరండి. హిందువులని తిట్టాలి, హిందువులని ఇన్సల్ట్ చేయాలి, కానీ వెళ్ళి హిందువుల దగ్గరే అడుక్కోవాలి. ఇప్పుడు గుడికి ఎక్కడి నుంచి వస్తున్నాయండి ఫండ్స్? మాలాంటి వాళ్ళు భక్తులు వెళ్ళి వేస్తే వస్తున్నాయి. మా భిక్ష తీసుకొని స్కీములు నడిపిస్తారా? కానీ ప్రభుత్వం డబ్బులు తీసుకుపోయి వక్ఫ్ బోర్డులకి, చర్చిలకి ఇస్తారా? దీన్ని సెక్యులర్ దేశం అందామా మనం? ఇంతకన్నా కమ్యూనల్ దేశం ఉండదండి, ఇంతకన్నా కమ్యూనల్ దేశం ఉండదు. ఈ విషయంలో కేవలం కాంగ్రెస్నే తప్పు పట్టాల్సిన అవసరం లేదండి, బీజేపీ కూడా అంతే. ఇప్పుడు బీజేపీ సెంట్రల్ లెవెల్లో ఒక యాక్ట్ తీసుకొచ్చి ఈ ఎండోమెంట్ యాక్ట్ ఇవన్నిటిని కొట్టేయలేదండి, కొట్టేయచ్చు. కానీ బీజేపీ ప్రభుత్వాలు కూడా వాళ్ళకి టెంపుల్ ఫండ్స్ కావాలి. సో ఒకటేనండి, హిందువులకు న్యాయం జరగాలి, నిజమైన సెక్యులరిజం రావాలంటే మతానికి ప్రభుత్వానికి సంబంధం ఉండకూడదు. అలా అయితేనే అది నిజంగా సెక్యులర్ దేశం అవుతుంది, లేకుంటే ఇది బనానా రిపబ్లిక్ అవుతుంది. సో ప్రేక్షకులు మీరు చెప్పండి, మనది సెక్యులర్ దేశమా లేకుంటే బనానా రిపబ్లికా? నా దృష్టిలో అయితే ఇది బనానా రిపబ్లిక్ అండి. ఎలాంటి ఈక్వల్ రైట్స్ లేవు. హిందువులు ఎయిత్ క్లాస్ సిటిజన్స్, వేరే వాళ్ళు మాత్రం వాళ్ళని తల మీద పెట్టుకొని తిప్పుతూ ఉంటారు వీళ్ళు. అది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి ప్రేక్షకులు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.